హాయ్ అండి, welcome back to our channel H S W Sudha embroidery. ఈరోజు వర్క్ వచ్చేసి ఇదండి. చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అయితే. ఇది శారీలో బ్లౌజ్కే వేయించుకున్నారు వీళ్ళు, పట్టు చీర అని చెప్పి అందుకని శారీలో బ్లౌజే వేయించుకున్నారు. ఈ వీడియోలో అయితే రెడ్ కలర్ కనపడుతుందండి, అది పింక్ కలరు. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి, ఎంత నీట్గా ఉందో. Flowers three types four types flowers leaf leaves finishing అయితే చాలా బాగుందండి, ఎంత నీట్గా ఉందో. దారం కూడా మిషన్ మీద ఎక్కువ కట్ అవ్వదు, దారాలు కూడా కనిపించవు అన్నమాట. కొన్ని వర్కులకైతే బాగా దారాలు తెగుతాయి, మాకు ఇబ్బందిగా ఉండిద్ది తాపకి దారం తెగుతుంటే. ఈ వర్కులకైతే అసలు తెగవండి. మ్యాక్సిమం వర్క్ మొత్తం అయిపోయేటప్పటికి ఒకటి రెండు సార్లు తెగుతాయి. ఇలాంటివి వేసేటప్పుడు మాకు కూడా హాయిగా ఉంటుంది ప్రాణానికి. ఇంకా కొన్ని కొన్ని వర్కులు అయితే చాలా ఇసుకిస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్, నీట్గా ఉందండి. వేసుకున్నా కానీ బాగా మంచి లుక్ వస్తుంది ఈ వర్క్. వీటికి స్టోన్స్ పెడితే మగ్గం లుక్ వస్తుంది ఇది. వర్క్ ఎలాగుందో చెప్పండి. దీని మీద శారీ అండి ఇది, అంచు వచ్చి ఇది అంచు కలరు బ్లౌజ్ వచ్చేసింది. అది పట్టు చీర, రెగ్యులర్ కస్టమర్దండి. ఎప్పుడు వేయించుకుంటూ ఉంటారు వీళ్ళు. శారీ చూడండి ఎంత బాగుందో. శారీ బాగుంది, అందుకనే వీడియో తీస్తున్నాను, నాకు గుర్తుగా ఉండిద్ది అని చెప్పి. తెలిసిన వాళ్ళు కదా, అందుకని గుర్తుగా ఉంటుందని తీస్తున్నాను వీడియో. వర్క్ చూశాక వర్క్ ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.